ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ అందరకు వందనాలు తెలియచేస్తూ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన దేవుడు మనల్ని గమనించే దేవుడు, పైరూపాన్ని గమనిస్తాడు, ఆంతర్యాన్ని గమనిస్తాడు. విచిత్రమైన అనుభవం ఏంటంటే, మనం ఆయన ద్వారా ప్రతిఫలం పొందాలని కోరుకుంటే ప్రార్థనాపరుడుగా కనబడతాం. ఆయన ద్వారా ప్రతిఫలం పొందాలని ఉపవాస కోటలు కనిపెట్టుకోవడాలు చేస్తాం. కానీ విచిత్రం ఏంటి తెలుసా? మన మాట నాలుక రాక మునిపే ఆయన ఎరిగిన వాడట. అంటే అర్థం ఏమిటి? నువ్వు మాట్లాడే మాట ద్వేషంతో ఉందా, సంతోషంతో ఉందా, ప్రేమతో ఉందా? నువ్వు మాట్లాడే మాట పైకొక రకంగా లోపల ఒక రకంగా ఉందా? నాలుకకు మాట రాకమునిపే నీ కన్నీటితో కుమిలిపోతూ మాట్లాడుతున్నావా, నటిస్తూ మాట్లాడుతున్నావా? ఆయన గమనిస్తాడు. ఎందుకు ఇంత తేటగా ఈ వచనం చదువుతున్నామంటే, ఆయన ఒక చక్కని మాట చెప్పాడు. అదేమిటంటే, యోహాను సువార్త రెండో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం. అక్కడ రాయబడిన మాట, ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. జవాబు ఎక్కడొస్తుందో చెప్పనా? మనసులో పవిత్రమైన ఆలోచనతో మొదలుపెట్టావనుకో, ఓహో ఇతగాడు పవిత్రమైన ఆలోచనతో ఈ ప్రార్థన ఈ పని మొదలు పెడుతున్నాడుగా, అతని ఆంతర్యం నాకు అర్థమైంది, అతను వేడుకొనక మునిపి నేను కార్యం సఫలం చేసి పెడతా. అంటే అర్థమైందా? మన కార్యానికి జవాబు, మన విన్నపానికి జవాబు ఈ వారానికి వస్తే బాగుండు అనుకోకు. కారణం ఏంటో తెలుసు? ఆంతర్యం ఎరిగిన వాడు నీ మాట పెదవులు దాటి రాకమునిపే జవాబు సిద్ధపరుస్తాడు. లౌక్యంగా కానీ, కుయుక్తిగా కానీ, స్వార్థంగా కానీ, వేషధారణగా నువ్వు మాట్లాడుతూ ప్రార్థన చేసిన మరొక పని చేసిన మాట రాకమునిపే గమనించిన వాడు జవాబు అక్కడ పెడతాడుగా. వేషధారణగా మాట్లాడుతున్నాడు, పైకో రకంగా మాట్లాడుతున్నాడు, ఇతగాడికి ఈ పని తగ్గుతున్నట్లే అని నిష్ఫలం అని ప్రతిఫలం పెడతాడు. నీకు ప్రతిఫలం ఏమాత్రం క్షేమంగా ఉండదప్పుడు. కానీ నీవు మంచి మనస్సాక్షి కలిగి ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేసావే అనుకో, జరిగేదేంటి చెప్పనా? నీ మనసులోని ఆవేదనతోనో బాధతోనో చేసే ప్రార్థన గమనించి నీ పెదవులోంచి ప్రార్థన బెలపలక రాకమునిపే ఆయన జవాబును విజయము, దీవెన అనేది అక్కడ చేసి పెడతాడు. చాలాసార్లు మనం అనుకున్నది ఏమిటంటే, మన ప్రార్థన విన్నాక ఆయన ఒక నిర్ణయం చేస్తాడు, మనం ప్రార్థన చేశాక ఆయన తప్పగా కార్యం చేస్తాడు అని అనుకుంటాం. మీకు చిన్న మాట చెబుతానండి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో యేసు ప్రభు రేవులో ఉంటే శిష్యులు చేపలు బట్టి రేవుకు వచ్చారు. వాళ్ళని అడిగితే, మా దగ్గర ఏం పడలేదండి, రాత్రంతా ప్రయాసపడ్డాం, తినడానికి ఏమైనా ఉందా అంటే లేదు అన్నారు. అప్పుడు ఆయన అన్నారు, రండి నేను మీకు రొట్టెలు పెడతానని యోహాను సువార్తలో చెప్తాడు కదా. అప్పటికే రొట్టెలు కాల్చబడి నిప్పుల మీద చేపలు ఉన్నవి అని రాసింది. అడిగింది ఎప్పుడు? రేవులోకి వచ్చాక. రేవులోకి వచ్చి వాడితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఈ లోపు తినడానికి ఏమి లేదనగానే రండి అని దగ్గర పిలిచాడు. అంటే ఇప్పుడు వీళ్ళ ఆకలి ఎప్పుడు గమనించాడు ఆయన? మాట్లాడుతూనే ఉన్నాడుగా. అక్కడికక్కడే ఆయన పొయ్యి పెట్టి వెలిగించలేదుగా. తీసుకెళ్ళి కాలుతున్న చేపలను చేసిన రొట్టెలను కనపరుస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు ఆకలితో ఉన్నది సముద్రంలో ఉండగానే గమనించాడు. నీ ఆకలి ఎవరి వలన తీరదని కూడా ఎరిగినవాడు. నా పిల్లల ఆకలి నేనే తీరుస్తాను అని నిర్ణయించుకున్నవాడు. మరి ఈ మాట వింటే అద్భుతంగాను మన ఆలోచన రేకెత్తించేట్టుగా కనబడటల్లా. చాలాసార్లు నా ప్రార్థన జవాబు రాలేదు, ఈ వారమైనా వస్తుంది, వచ్చే వారమైనా వస్తుంది, ఎదురు చూడక్కల్లా. నీ ఆంతర్యాన్ని ఎరిగిన వాడు ఉన్నాడు. నీ మనసులోని దుఃఖం, వేదన, కలవరం గమనించి జవాబు రేవులో పెడతాడు. వాడు దిగొచ్చి నాకు పడలేదంటున్నారుగా, రండి అంటే, పోనీ ఇప్పుడు భోజనం చేయలేదు, తినడానికి లేదంటే అప్పుడు ఆయన పొయ్యి రాజబెట్టి పని చేయలేదుగా, అప్పటికే నిప్పుల మీద కాలుతుంది. నీ కొరకు దేవుడు మేలులు సిద్ధపరిచాడు, ఆశీర్వాదాలు మూటగట్టాడు. అడగ మునిపి అక్కలడు ఎరిగినవాడు, నీ మనసు ఎరిగినవాడు ముందుగా అన్ని ఏర్పాట్లు నీకు సిద్ధం చేశాడు. అట్టి దేవుడు నీకు దేవుడు అయ్యుంటే ఆయన ఎదుట ఓ పవిత్రమైన మంచి మనస్సాక్షి కలిగి నడిస్తే ఎంత బాగుంటుంది. దండం పెట్టి చెబుతున్నా, ఆయన ఇళ్ళ యథార్థంగా ఉండండి. ఆంతర్యంలో నువ్వు పవిత్రతగా నిర్మలంగా ఉంటే దేవుని కనుదృష్టి ఉంటుంది, జవాబు ఉంటుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఈ శుభవేళకు సేవకుడిగా ప్రార్థిస్తుండగా ఈ కుటుంబ అవసరాలు తీర్చబడాలి. వాళ్ళ ఆంతర్యాన్ని ఎరిగి జవాబు తెచ్చిపెట్టాలి. నీ ఎదుట యథార్థంగా ప్రవర్తించడం వాళ్ళకు నేర్పించు. పిల్లల కొరకు, చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, సంతానం కొరకు, వివాహం కొరకు, ఎదిగిన పిల్లల భవిష్యత్తు కొరకును, అన్నిటికంటే అందరికి ఆరోగ్యం కలిగేట్టుగా, రక్షణ భాగ్యంతో వర్ధిల్లేట్టుగా, వారి కష్టార్జితాన్ని దీవెనకరంగా వ్యాపార వ్యవసాయాన్ని దీవించండి. అటు ఘనకార్యం చేసిన దేవుడు అయినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.